నమస్తే, నా పేరు వెంకటరెడ్డి, UAL కంపెనీ సంబంధించి నేను మేనేజర్ను. ఇవాళ బెలుగుప్ప మండలం జీడిపల్లి గ్రామంలోని ఆంజనేయులు గారి అరటి తోటకు రావడం జరిగింది. ఇవాళ సందర్భం ఏమి అంటే, ఈ అరటి తోటలో UAL కంపెనీ వారి ఉత్పత్తులను ఆంజనేయులు గారు వాడడం జరిగింది. ఆ విశేషాలను, మొక్కలు పెరిగిన విధానాన్ని, మొక్కలు కెమికల్కు మనం సిస్టంలో వాడిన రా సేంద్రియ వ్యవసాయంలో వాడిన విధానాన్ని వివరించేటందుకు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఆ పరంపరలోనే వీటి గురించి <clears throat> విశ్లేషణ వివరాలు ఏమంటే, ఏప్రిల్ పదకొండో తారీఖు నాడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదకొండో తారీఖు నాడు ఈ ప్లాంటేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత దాదాపు ఇరవై రోజుల తర్వాత రెండు ఐదు రెండు ఐదు రెండు మే రెండు వేల ఇరవై ఐదు రోజు మన ప్రొడక్ట్లు జైమో బయోగ్రో, జైమో గ్రోవెల్, జైమో బయోఫర్టు అప్లికేషన్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికీ దాదాపు నాలుగు నెలలు నాలుగు నెలలు పూర్తయింది మనం అప్లై చేసిన తర్వాత. అప్లై చేసిన తర్వాత ఏ ఏ ఫలితాలు వీటిల్లో వచ్చినాయని చెప్పేటందుకు మేమేమో అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. కానీ ఇక్కడ పనిచేసే మన కార్తీక్ ఉంటాడు. కార్తీక్ తోటి మాట్లాడుతూ మనం మనం వివరాలు తెలుసుకుందాము. కార్తీక్ మాతోటే ఉన్నాడు ఇప్పుడు. ఈ కార్తీక్ గారు ఇక్కడనే ఉన్నాడు. ఆంజనేయులు గారి వారి ఈ వ్యవసాయ క్షేత్రాన్ని చూసుకునేటందుకు సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. మేము వేసిన తర్వాత ఏమేమి జరిగినాయో వారిని అడుగుతూ మనం తెలుసుకుందాం. బాబు కార్తీక్ నమస్తే.
చూడండి సార్.
అటు చూడు.
నమస్తే అన్న.
ఇప్పుడు మే రెండు తారీఖు నాడు మే రెండు తారీఖు నాడు మనం ఈ అప్లికేషన్ చేయడం జరిగింది. ఎన్ని ఎకరాలు మొత్తం ఇది వ్యవసాయ తోట?
మొత్తం వచ్చేసి నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు.
ఆ, నాలుగు ఎకర
నాలుగు ఎకరాలలో ఎన్ని ఎకరాలకు మనం అప్లై చేసినాము?
టూ ఏకర్స్కి అప్లై చేసాము వ్యవసాయం.
టూ ఎకర్స్ సాధారణ వ్యవసాయంలోనే ఉన్నాం మనం. ఆ కెమికల్ చేస్తా పోతున్నాము, రెగ్యులర్గా అప్లై చేస్తున్నారు. మన దగ్గర మాత్రం రెండు ఐదు నాడు అప్లికేషన్ చేసినాం. రెండోసారి ఎప్పుడు అప్లికేషన్ చేసినాం అంటే ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ, అంటే మళ్ళీ ఈ మధ్యలో మనం అప్లై చేసినాం కదా, అంటే రెండోసారి కూడా మొదటిసారి అప్లై చేసినప్పుడు ఏడు కిలోలు అప్లై చేసినాం.
రెండోసారి మన ఆ, ఆ, ఆ.
ఏది బై డ్రిప్ ద్వారానే అప్లై చేసినాం, అంతేనా? రెండోసారి కూడా మళ్ళీ డ్రిప్ ద్వారానే డ్రిప్ ద్వారానే అప్లై చేసినామా?
డ్రిప్ ద్వారా sir. First sir soil application sir.
drip ద్వారా First మొదటిసారి మాత్రం సాయిల్ అప్లికేషన్ చేయడం జరిగింది. రెండోసారి మాత్రం డ్రిప్లో వేయడం జరిగింది,
Second రెండోసారి కూడా సాయిల్ అప్లికేషన్.
సాయిల్
సాయిల్ అప్లికేషన్ చేయడం జరిగింది. అంటే ఈ సాయిల్ అప్లికేషన్లు రెండు అయిన తర్వాత వాటికి వీటికి ఏం డిఫరెన్స్ ఉందన్నది మన కార్తీక్ అడిగి తెలుసుకుందాం. బాబు కార్తీక్, ఇప్పుడు నువ్వు గత ఆరేడు నెలల సంది దాన్ని చూస్తా ఉన్నావు కదా, నీకు దానికి దీనికి ఈ మట్టిలా ఇది వేయడం మూలంగా నీకు ఏమి మార్పులు గమనించినావు, నీకు ఏమనిపిస్తుంది తేడా?
అవును సార్. మొదటి పాయింట్ వచ్చేసి ఇది వానపాములు సార్.
వానపాములు వచ్చినాయా?
వానపాములు వచ్చాయి. ఇగో
ఏది ఇది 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 వేసిన దాంట్లో
ఇది వేసిన దాంట్లో ఆర్గానిక్ మందులు దాంట్లో
ఆర్గానిక్ UAL కంపెనీ వేసిన దాంట్లో నీకు వానపాములు రావడం స్టార్ట్ అయింది. వానపాములు ఇక చూడండి, ఈ వీడియో చూస్తున్న రైతాంగము, ఇక వానపాములు మనం కరెక్ట్ యాభై అరవయో రోజు నుంచి వానపాములు రావడం మొదలైంది అనేది మన కార్తీక్ చెప్తున్నాడు. ఇవాళ మనకు వీడియోలో కూడా కనబడుతున్నాయి. ఆ చెట్టును కూడా చూపెట్టాడు, వీడియో కూడా కనబడుతుంది. తర్వాత నువ్వేం గమనించినావు? ఇంకా భూమిలో మార్పులు ఏమైనా గమనించినావా?
అంటే భూమి ఏమన్నా చేంజ్ అయిందా, మెత్తగా అయిందా?
అవును సార్, మెత్తగా ఉంటుంది కొంచెం నేల అయితే.
నేల దాంతో పోలిస్తే, కెమికల్తో పోలిస్తే
దాంతో కొంచెం ఇదే బెటర్, ఆర్గానికే బెటర్ అనిపిస్తుంది, మెత్తగా అనిపిస్తుంది.
మెత్తగా అనిపిస్తుంది. ఓకే. రెండోది, ఈ స్టెమ్ ఏదైతే మనం ఇప్పుడు కొలుస్తామో ఈ స్టెమ్, దానికి దీనికి తేడా నీ కళ్ళతో చూస్తే ఏమైనా తేడా అనిపిస్తుందా?
అవును సార్, కనపడిస్తుంది సార్.
సరే, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ఎంత వెడతొచ్చిందో ఒక్కసారి టేప్ పెట్టి మనం కొలుద్దాము. సేంద్రియ వ్యవసాయంలో UAL ఉత్పత్తులు వాడిన పొలం అరటి తోటలో మనం చూస్తున్నది అంటే స్టెమ్ కొల్ కొలుస్తా ఉన్నాము, ఎంత వెడతొచ్చిందని. ఇగో పద్దెనిమిది ఇంచులు వచ్చిందంటే ఫీటున్నర వచ్చిందని చెప్పి మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇదే విషయాన్ని కెమికల్లో కూడా మనం చూద్దాం, చెక్ చేసుకుందాం.
కాదు సార్, మరి ఇది గుర్తు ఒకసారి కింద అప్ ఉంటాయి.
ఈ పై భాగంలో పది పై భాగంలో ఈ ఇది ఎక్కడికైతే ఆకు వచ్చిందో ఆకు నుంచి పదిహేను ఇంచులు చూపిస్తా ఉంది.
పదహైదు.
ఇప్పుడు ఇంకోటి కార్తీక్, ఇప్పుడు నీకు దానికి దీనికి అది ఎన్ని రోజులకు ఒకసారి అప్లై చేస్తున్నారు మీరు సాయిల్ అప్లికేషన్?
దానికి రెండు సార్లు పెట్టినాము, దీనికి రెండు సార్లు పెట్టినాము సార్. దానికి డ్రిప్ మందులు ఎక్కువ పోతున్నాయి.
ఆ డ్రిప్ మందులే ఎన్నిసార్లకు ఒకసారి వేస్తున్నారు మీరు?
అంటే వారానికి ఒక తూరు, వారానికి రెండు తూర్లు, వారానికి మూడు తూర్లు అట్లా ఇడుస్తూనే ఉంటాం. వైట్ పటాసు యూరి
ఇడుస్తున్నారు. ఇక్కడ మొత్తం <clears throat> నీ నాలుగు నెలల కాలంలో ఎన్నిసార్లు వేసినాం దీంట్లో?
టూ టైమ్స్ వేసాం.
ఓన్లీ టూ టైమ్సే తప్ప మిగతా పని చేయలేదు. అంటే ఇప్పుడు నీకు పని చేస్తున్న సూపర్వైజర్గా నీకున్న జ్ఞానం ప్రకారము పని ఇక్కడ ఏమైనా తేలిక అనిపిస్తుందా?
మిగతా అవును సార్, ఇక్కడైతే కొంచెం తేలిక అనిపిస్తుంది పని. ఎక్కువ మందులు ఇడిచేది టెన్షన్ ఉండదు.
లేదు,
అక్కడైతే ఎక్కువ మందులు ఇడిచబడుతుంది.
మందులు ఇడసబడుతుంది, దాన్ని ఎక్కువ పర్యవేక్షణ చేయాల్సి వస్తుంది.
అవును సార్.
ఇక్కడైతే వేస్తేవి మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ ఒకసారి వేసినావు, మధ్యలో ఏమి ఎక్కియాల్సిన అవసరం లేకుండా.
అవును సార్.
అంటే రైతుకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వీడియో చూస్తున్న రైతాంగము పని కూడా తగ్గిపోయిందని చెప్పి మన కార్తీక్ గారు చెప్తున్నాడు. కాబట్టి ఇది కూడా గమనించండి, ఈ వీడియో చూస్తున్న రైతాంగము వీటి వల్ల ఏం లాభం జరుగుతుంది UAL ఉత్పత్తుల వల్ల అన్నది మీకు స్పష్టంగా కార్తీక్ చెప్తున్నాడు. వారి మాటల్లోనే ఎర్తువాములు కనబడుతున్నాయి, ఆయనకు పని తగ్గింది, భూమి చేంజ్ అయింది. తర్వాత మనం కెమికల్ దాంట్లో పోయి కూడా దాన్ని కూడా కొలుద్దాం, అది కూడా వీడియో తీసుకుందాం. ఓకే,
ఇందులో ఇంకొకటి సార్,
రైట్ రైట్ రైట్.
పైన ఉండదా సుడి ఈక్వల్గా ఉంటుంది.
ఇంకొక విశేషం కార్తీక్ తోటి అడిగి తెలుసుకుందాం. దీంట్లో సేంద్రియ వ్యవసాయం అంటే మనం UAL పునరుజ్జీవ వ్యవసాయంలో భాగంగా ఈ సుడి is the very important. సుడి ఈ ఆకులు జనరల్గా బయట కెమికల్స్తో పోలినప్పుడు దీనికి తేల్చినప్పుడు నీకేమనిపిస్తుంది కార్తీక్? నీకు చెప్పండి, ఈ ఆకుల కట్టింగ్ కానీ ఈ పొడుగు కానీ నీకేమనిపిస్తుంది చెప్పు. అంటే
మామూలు అన్నీ ఒకటే రకంగా ఉన్నాయి సార్. సుళ్ళు అయితే దీంట్లో అసలు మామూలు ఆర్గా ఇది సేంద్రియ మామూలు ఒకటే ఒకటే తీరుగా సేమ్ లెవెల్ గానే.
ఓకే, దాంట్లో అయితే సేంద్రియం దాంట్లోనేమో అన్నీ ఒకటే తీరు, సేమ్ లెవెల్.
UAL ఉత్పత్తులు వాడిన అరటి మొక్క యొక్క పొడుగును మనం కొలుస్తా ఉన్నాం. దాదాపు ఎనిమిది ఏడు నుంచి ఏడున్నర ఏడు ముప్పావు ఏడు ముప్పావు ఫీట్ల దాదాపు పావుదక్క ఎనిమిది ఫీట్ల లెంత్ ఇది పెరగడం జరిగింది. ఆకు వెడల్ ఆకు పొడుగును కూడా మనం చెక్ చేద్దాం. ఆకు పొడుగును చెక్ చేస్తున్నాం మనం ఇప్పుడు. నలభై నాలుగున్నర నలభై ఐదు ఇంచెస్ దాకా ఇది రావడం జరిగింది. ఆకు వెడల్పు కూడా చెక్ చేద్దాం. ఆకు వెడల్పు ఇరవైన్నర ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఆకు వెడల్పు ఇరవై ఒకటి ఉన్నది. ఈ రకంగా ఏ ఏ విభాగంలో మనం చూసుకున్నా కూడా తేడాలు గమనిస్తున్నాము. ఖర్చు ఫైనల్గా కంక్లూజన్గా రైతాంగానికి, వీడియో చూస్తున్న రైతాంగానికి చెప్పేది ఏంటంటే తక్కువ సార్లు ఏసుడు జరిగింది కార్తిక్. మనం ఓన్లీ రెండు సార్లు మాత్రమే అప్లికేషన్ చేసుడు జరిగింది. పదే పదే అప్లికేషన్ల బాధ తప్పింది, స్ప్రేలు కూడా బాధ తప్పింది. తక్కువ ఖర్చు, తక్కువ పని, మొక్క యొక్క ఎదుగుదల ఈ రూపం మేము కూడా కనబడతా ఉంది. ఎవరన్నా కూడా ఈ వీడియో చూసిన రైతాంగం ఇక్కడికి విజిట్ చేయాలనుకుంటే వచ్చి చూస్తే ఇక్కడ కార్తిక్ ఉంటాడు. కార్తిక్ మీకు సమాధానాలు చెప్తాడు, ఎక్కడెక్కడ ఏమేమి వాడినో చెప్తారు. మీరు వస్తే కూడా ఐడెంటిఫై చేయొచ్చు రైతాంగం. Okay, thank you. దాన్ని కూడా చూద్దాం, కెమికల్ దాన్ని కూడా చూద్దాం. ఓకే, మనము కార్తిక్తో కలిపి నేను ఆంజనేయులు గారి తోటలో ఎక్కడ ఉన్నామంటే రసాయన వ్యవసాయం చేసిన అరటి తోటలో ఉన్నాము. అంటే రెండు ఎకరాలు UAL చేసినాము, రెండు ఎకరాలేమో జనరల్ ట్రెడిషనల్ వ్యవసాయంలో చేసినాము. కార్తిక్ ఇప్పుడు చెప్పు, దానికి దీనికి నీకు తేడా ఏమనిపిస్తుంది? దీని హైట్ ఏమైనా తేడా ఉందా? కాండం ఏమైనా తేడా ఉందా?
మొ- మొత్తం వచ్చేసి కాండం తేడా ఉంది సార్.
Okay right. రెండోది, నీకు ఎర్రవాములు దీంట్లో కనబడుతున్నాయా?
ఉం. వేరే కనపడవు సార్, ఎంత చదువు కనపడవు, ఎరుపాము కనపడవు.
దీని ఎంత తవ్వినా కార్తీక్ చెప్తున్నాడు, మేము దవ్వుతా ఉన్నాము. వీడియో చూస్తున్న రైతాంగము, వీడియో చూస్తున్న విజ్ఞులు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కెమికల్లు చేసిన ఈ తోటలో మీకు ఎర్రలు కనబడతలేవు. ఇది స్పష్టమైన సమాచారము. స్పష్టంగా మనం తోటలో ఉండి వీడియో తీస్తున్నాం కాబట్టి ఈ వ్యవసాయం చేస్తున్న రైతు, అంటే రసాయన వ్యవసాయం చేస్తున్న తోటలో ఎక్కడ కూడా ఎర్ర ఎర్రలు కనబడతలేవు, అంటే వానపాములు కనబడతలేవు. వానపాములు కనబడతలేవు అంటే భూమి ఆరోగ్యంగా లేదు అని అర్థము. దీనికి తోడు నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాం ఇప్పుడు, ఆకులు కాండం ఎత్తు ఎంత ఉంది దాంతో పోలిస్తే కాండం తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. కార్తీక్ చెప్పు, కాండం పొడుగు పొడుగు తక్కువ ఉన్నట్టు అనిపిస్తుందా?
అవును సార్, కాండం అవును.
అయ్యో, ఈ మొక్క ఎత్తు యొక్క ఎత్తును కూడా మనం చెక్ చేస్తా ఉన్నాము. ఎత్తు పొడవు ఎంత వచ్చిందంటే ఏడు ఫీట్లు వచ్చింది. ఎగ్జాక్ట్లీ ఏడు ఫీట్లు కనబడుతుంది.
ఏడు ఏడు ఫీట్లు మొక్క లెంత్ ఏడు ఫీట్లు వచ్చింది.
ఇది కెమికల్.
ఇది రసాయనంలోని మొక్కకు పొడవు ఎంత వచ్చిందంటే ఏడు ఫీట్లు వచ్చిందని చెప్పి మనం ప్రాక్టికల్గా చూస్తున్నాము. ఆకు వెడల్పు కూడా చెక్ చేద్దాం. ఈ ఆకు వెడల్పు కూడా చెక్ చేద్దాం. ఆకు పొడవు వచ్చి నలభై మూడు నలభై మూడు ఇంచుల పొడవు ఆకు పొడవు. ఆకు వెడల్పు వచ్చేసరికి ఆకు వెడల్పు వచ్చేసరికి ఇరవై ఇంచుల వెడల్పు వచ్చింది. ఇది రసాయన వ్యవసాయంలోని ఆకు యొక్క detail. At the same time సుడి, వాటి సుడులు వీటి సుడులు ఒకసారి చెప్పాలి కార్తీక్, నువ్వే చెప్పాలి. ఏ up and down
అప్ అండ్ డౌన్ ఉన్నాయి sir సుళ్ళు, up and down ఉన్నాయి సుళ్ళు అయితే.
అవేమో సేమ్ కనబడుతున్నాయి, ఇది మాత్రమేమో up and down కనబడతా ఉన్నాయి అని చెప్పి వారి అనుభవంతో చెప్తా ఉన్నాడు.
up and down.
అంటే ఇవన్నీ ఈ డిఫరెన్సెస్ను గమనిస్తూ మనం ఫ్యూచర్లో ఇంకా దిగుబడులు అంటే ఎప్పుడైతే భూమి ఆరోగ్యంగా తయారవుతుందో, భూమి ఆరోగ్యంగా తయారై మొక్క ఆరోగ్యంగా తయారవుతుందో దిగుబడులు కూడా ఆరోగ్యవంతమైన దిగుబడులు రేపు బంచులు వచ్చేటప్పుడు కూడా ఇంకా మంచి బంచులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మనం బంచ్ వచ్చే టైంకు మళ్ళీ ఒక వీడియో తీసుకుందాము, ఆ వివరాలు కూడా మీకు అందజేస్తాం. Okay, thank you.